నందమూరి తారక రామారావు తెలుగుదేశం పార్టీని స్థాపించినప్పటి నుంచి మహిళలను ఎంతో గౌరవిస్తూ సముచిత స్థానం కల్పించారని, అటువంటి పార్టీ నుంచి వేరే పార్టీకి మారుతూ పార్టీని విమర్శించడం మంచి పద్ధతి కాదని లతారాయల్కు హితవు పలికారు. తెలుగుదేశం పార్టీ అధిష్టానం ఏనాడో మంజులా లతారాయల్ను పార్టీ నుండి సస్పెండ్ చేసిందని చెప్పారు. తెలుగుదేశం పార్టీ మహిళలకు ఎప్పుడూ అన్యాయం చేయలేదన్నారు. ఎంతో భరోసా కల్పించి హక్కును చేర్చుకుంటుందన్నారు. అటువంటి పార్టీ నుంచి వైఎస్ఆర్ పార్టీలో ఏదో తమ సొంత స్వలాభం కోసం మారడం తమ విజ్ఞతకే వదిలేస్తున్నామని ఆమె అన్నారు. తెలుగుదేశం పార్టీని మరోసారి విమర్శిస్తే తగిన విధంగా బుద్ధి చెబుతామని ఆమె హెచ్చరించారు. ఈ విలేకరుల సమావేశంలో అనిత, నీలిమ, పార్వతి, హేమలత, మంగమ్మ, భారతీయులు పాల్గొన్నారు.
ఎందుకు వెళ్ళారు? వెళ్ళండి, మీరు ఏమన్నా చేసుకుంటే అది మీ ఇష్టం. ప్రజాస్వామ్యంలో ప్రతి ఒక్కరికి హక్కు ఉంటుంది వాళ్ళకి ఇష్టం వచ్చిన దగ్గరికి పోవడానికి. తెలుగుదేశం మీద బురద చల్లిపోవడం ఏంటి? మీకు సముచిత స్థానం కల్పించలేదని చెప్పారు. మీకు పదవులు వేసుకున్న తర్వాత ఒక్కరోజన్నా మీరు ఫోన్కు రెస్పాండ్ అయినారా, వచ్చారా? అది మీ విజ్ఞతకే వదిలేస్తున్నాను. ఇన్ని రోజులు మేము ఇక్కడ కష్టపడ్డాము, లాఠీలు దెబ్బలు తిన్నాము అన్నారు. మా ఇన్ఛార్జ్ గారు చెప్పారు, మీకు తొడలు కొట్టినప్పుడు ఆడవాళ్ళు ఇలా తొడలు కొట్టకూడదమ్మా, ఎవరి మీదైతే మీరు తొడలు కొట్టినారో వాళ్ళ దగ్గరికి పోయి చేరినామంటే మీ సంస్కారానికి మీకే వదిలేస్తున్నాం. అది వాళ్ళు తెలుసుకోవాలి, మీరు తెలుసుకోవాలి. మీరు వస్తే వాళ్ళకి ఎంత లాభము, రాకపోతే ఎంత నష్టం జరుగుతుంది, మీరు పోతే మాకెంత లాభం అనేది మాకు తెలుసు. అందుకే ఈరోజు చెప్తున్నాము, వాళ్ళని ఎప్పుడో ఇన్ఛార్జ్ గారు సస్పెండ్ చేయమన్నారు. వద్దు, వాళ్ళు పార్టీకి రావట్లేదు, సస్పెండ్ చేసేయండి మేమే ఉన్నీలే ఆడవాళ్ళు కదా వస్తారులే, ఈ రోజు వస్తారు రేపు వస్తారు అనుకున్నాము. వీళ్ళు ఏదో స్వలాభం ఆశించి ఇండ్లు ఇవ్వలేదంటే వాళ్ళు ఏమన్నా ఇండ్లు కట్టిస్తానన్నారేమో వీళ్ళకు, వాళ్ళు ఏమన్నా పొలాలు కొనిస్తానన్నారేమో వీళ్ళకు, వాళ్ళు ఏమన్నా నగలు చేయిస్తానన్నారేమో వీళ్ళకు, అందుకని వెళ్ళారేమో వైఎస్ఆర్సీపీ పార్టీలోకి, మాకు తెలీదు.
ఇచ్చి మహిళల్ని ఎంతో ప్రోత్సహించి ఈనాడు Tirupati లో, ముఖ్యంగా మన Tirupati పట్టణంలో మహిళా యూనివర్సిటీ అందరూ వెనుకబడి ఉన్నారు. మహిళలు పురుషుల కన్నా ఆధిక్యంలో ఉండాలని చెప్పేసి మహిళా యూనివర్సిటీ స్థాపించి ఈరోజు ఎంతోమంది మహిళలు మన మహిళా యూనివర్సిటీలో చదివించి చదువుకుంటున్నారు, ఉన్నత పదవుల్లో అలంకరిస్తున్నారు. ఈ అంతా కూడా మన పార్టీ తెలుగుదేశం పార్టీ మనకు మహిళలకు పెట్టిన మన వరమే. అలాంటి పార్టీని ఈరోజు మనకు మేనిఫెస్టోలో మనము తొందరలోనే ఎలక్షన్లు జరుగుతున్నాయి. ముఖ్యంగా మన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యంగా మన అధ్యక్షుడు, తెలుగుదేశం అధ్యక్షులైన మన చంద్రబాబు నాయుడు గారు మనకు ముఖ్యంగా మహిళలకు మేనిఫెస్టోలో మహిళలకు ముఖ్యంగా ఫస్ట్ ఏం చేస్తున్నారు, అన్ని మహిళలకే పెట్టారు.